రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఎస్ఐ రహీంరెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర పోలీస్ బలగాలు సివిల్ పోలీస్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతయుతంగా నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని, అసాంఘిక శక్తులకు సహకరించవద్దని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల సమాచారం అందించాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేటలో ఈ యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సిబ్బంది దాదాపు 60 మందితో ఈ యొక్క రూట్ మార్చ్ చేస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడైనా సరే ఓటర్ల ప్రలోభాలకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి, దౌర్జన్యంగా రిగ్గింగ్ లాంటి పనికిమాలిన పనులు చేయనీయకుండా గట్టిగా బుద్ధి చెప్తారు అనేటువంటి ఆ యొక్క బలాన్ని ప్రజలకు ఇచ్చేదానికోసం, అలాగే వాళ్ళు మాకు మా వెనకాల చాలా ప్రొటెక్షన్ ఉంది, ఫోర్స్ ఉంది, మాకు చాలా సేఫ్గా మేము ఉంటాము అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళ గుండెలో నింపేదానికోసం ఈ యొక్క రూట్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి ఇక విత్ వెపన్తో ఈ యొక్క critical centres and critical polling స్టేషన్లో వీళ్ళ యొక్క విధులను మనం ఉపయోగించుకుంటాం. కాబట్టి సూళ్లూరుపేట ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి అన్ని పోలింగ్ స్టేషన్లో శాంతియుతంగా ఎవరైనా సరే ప్రశాంతంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి భయాలకు కానీ వాటికి కానీ మరో ఆలోచన లేకుండా ఇంత పెద్ద ఫోర్సు ఇంకా ఇంకా ఈ 60 మెంబర్సే కాదు, దాదాపు ఇంకా 100 మెంబర్స్ కూడా యాడ్ అవుతారు. మనకి ఎటువంటి ఏ చిన్నపాటి అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా శాంతి మార్గంలో ఈ యొక్క ఎలక్షన్ నిర్వహించుకుంటామని చెప్పేసి నేను భావిస్తున్నాను. దీనికి అందరూ సహకరిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సోదరులు, అలాగే మా యొక్క పై అధికారులు, మా యొక్క sullurpeta police సిబ్బంది అందరం వచ్చే రానున్న ఎన్నికలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటామని చెప్పేసి అనుకుంటున్నాం. Thank you.